లూకా సువార్త 14వ అధ్యాయం 26వ వచనం. ఎవడైనను నా యొద్దకు వచ్చి తన తండ్రిని, తల్లిని, భార్యను, పిల్లలను, అన్నదమ్ములను, అక్కచెల్లును, తన ప్రాణమును సహా ద్వేషింపకుంటే వాడు నా శిష్యుడు కానేరడు అని యేసుప్రభు వారు చెప్పారు. స్తోత్రం దేవా, ఈరోజు ఈ యొక్క వాక్యపు వెలుగును మమ్మల్ని నడిపించండి, సత్యాన్ని తెలుసుకున్న కృప చూపించండి. యేసునామములో ప్రార్థించిన మీ పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమేన్. చాలా జాగ్రత్తగా వినాలి ప్రియులారా. దేవుని వాక్యం ఏం సెలవిస్తుంది ఏంటంటే, దేవుని నిమిత్తము రోషం కలిగి ఉండాలి, అన్నిటిని పక్కన పెట్టాలి ప్రభు నామ మహిమార్థంగా. మీకు ఒక అద్భుతమైన సంఘటన మీకు తెలియజేయాలని ఆశపడుతున్నాను. క్రీస్తు శకం 320 సంవత్సరంలో రోమా చక్రవర్తి అయినటువంటి లిసినియస్ తన సైనికులందరూ కూడా అన్య దేవతలకు బలులు అర్పించాలని చెప్పి ఆజ్ఞాపించారు. వింటున్నారా? రాజుగారు తన సైన్యం అందరితో కలిసి ఇది బలులు అర్పించాలి అన్ని దేవతలకు అని చెప్పారు. ఆజ్ఞాపించేశాడు, ఆజ్ఞ జారీ అయిపోయింది. 12వ మరి దశాబ్దానికి చెందినటువంటి సైనికులంతా కూడా క్రైస్తవులు, యేసు ప్రభు నమ్మినటువంటి వారు. వారు లేచినప్పటి నుంచి దేవుని స్తుతిస్తారు, ప్రార్థిస్తారు, మరి చక్కగా దేవుని మీద దృష్టిని కేంద్రీకరిస్తారు. రెండో ఆలోచన లేదు. సైనికులంతా కూడా క్రైస్తవులే. కానీ ఇక్కడ రోమా చక్రవర్తి లిసినియస్ చేసినటువంటి చట్టం ప్రకారం వీళ్ళ నమస్కరించాలి. కానీ ఏ ఒక్కరు కూడా అంగీకరించలేదు. అందరూ నిరాకరించారు. నో, మేము బలులు అర్పించము, నో అని చెప్పి వాళ్ళు చాలామంది పౌరుషంగా దేవుని కొరకు నిలబడటం ప్రారంభించారు. అందరూ నిలబడ్డారు, నిరాకరించారు. కాబట్టి మరి లిసినియస్ గారు ఆజ్ఞ ప్రకారం వారందరినీ కూడా బాగా చలిగా ఉన్న ప్రదేశానికి తీసుకుని వెళ్ళాలి. వారి దుస్తులు తీసివేసేయాలి, గడ్డగట్టిన మంచుపై నిలబెట్టాలి. కొంచెం దూరంలో ఒక మంట వేసి మీలో క్రీస్తుని వద్దు అనుకునేటువంటి వారు ఈ మంట యొద్దకు వచ్చి వేడిని పొందవచ్చు, మీరు ప్రాణం బయటపడవచ్చు, మీ జీవితాన్ని మీరు కాపాడుకోవచ్చు.
అని చెప్పి ఒక సైన్యాధికారి ప్రకటించాడు. కానీ 40 మంది ఒకరిని ఒకరు హత్తుకొని, ప్రభువా 40 మంది నీ రాజ్యం చేరాలి అని ప్రార్థన చేస్తూ ఉన్నారు. వారిలో ఒకడు చలిని భరించలేక నాకు క్రీస్తు అక్కర్లేదని చెప్పి మరి అక్కడ నుంచి పరిగెత్తుకుని వచ్చేసాడు. ఐస్ బాగ్ నుంచి పరిగెత్తుకుని వచ్చేసాడు. మిగిలిన 39 మంది యొక్క విశ్వాసాన్ని కనపరిచారు, విశ్వాసాన్ని హత్తుకుని ఉన్నారు. ఒక శతాధిపతికి ఆకాశంలో ఒక దృశ్యం కనబడింది. కొందరు దేవదూతల కిరీటాలు పట్టుకుని వారిని ఆహ్వానిస్తూ సిద్ధంగా ఉన్నట్లు. ఆ దృశ్యం చూసిన తర్వాత శతాధిపతి తాను క్రైస్తవుడనని చెప్పి ప్రకటించి తన దుస్తులను తానే తొలగించుకొని 39 మంది వద్దకు వెళ్ళి వారితో కలిసి నిలబడ్డాడంట. హల్లెలూయా. తెల్లవారేసరికి 40 మంది మరణించున్నారు. వారందరూ కూడా మరణ పర్యంతము నమ్మకంగా ఉన్నారు. వారందరూ ప్రభువా 40 మంది నీ రాజ్యమును చేరాలి అని ప్రార్థన చేశారు. ప్రభు ఆ ప్రార్థన అంగీకరించాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. వింటున్నారు ప్రియులారా, మన జీవితంలో జరిగేటువంటి ప్రతి కార్యానికి పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేస్తాడు. నువ్వు నిలబడినట్లయితే, నువ్వు రోషంగా నిలబడినట్లయితే దేవుడు నీ జీవితంలో గొప్ప గొప్ప ప్రణాళికను కలిగి ఉన్నాడు. నమ్ముతున్నారా? నిలబడదాం. అంతం వరకు సహించిన వాడెవడో వాడే రక్షించబడతాడు. మరణం వరకు నమ్మకం ఉన్నవాడికి వాటికి మాత్రమే జీవ కిరీటం ఇవ్వబడుతుంది. ఈరోజు నీ మాటలు వించిన వారందరూ జీవ కిరీటాన్ని పొందుకునేటువంటి వారిగా ఉండటానికి పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేసి నడిపించి బలపరచును గాక. ఆమేన్.